ఎలా ఉన్నారు?
Hello hello
Shanti Kumar గారు ఒకసారి మీరు ముందుకు వచ్చేస్తారా?
hello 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 hello
మామూలుగా మనకు జాతర అని చెప్పి పిలిపించారు, కానీ ఇక్కడ జన సముద్రం కనిపిస్తుంది. ఎలా ఉన్నారు Rayalaseema?
hello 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 hello.
So thank you so much. మరొకసారి ఎర్రకోట జగనన్న యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యొక్క రేలారే రేలా సంగీత విభావానికి మమ్మల్ని చక్కగా ఇన్వైట్ చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే ఆశీనులైనటువంటి గౌరవనీయులందరికీ కూడా మరొకసారి మా కళాభివందనాలు తెలియజేసుకుంటూ,
కానీ ఇంకో వినోద్, నువ్వు వచ్చినప్పుడు నాకు చాలా అబద్ధం చెప్పావు.
ఏంటి
ఎంత ఏమంటే చూడటానికి ఇలా గెటప్ అనుకున్న మనిషి కూడా చాలా అబద్ధాలండి.
ఏంటది?
ఏమంటే వచ్చేటప్పుడు పులులు సింహాలు ఎక్కడ ఉంటాయంటే అడవిలో ఉంటాయని చెప్పిందండి. ఎంతమంది పులులు సింహాలు ఎక్కడ ఉంటాయి, ఇంకా అడవితో పనే ఉంది. అదిగో సెంటర్లో చూడు, కొదమ సింహం అక్కడ కూర్చుంది అక్కడ సెంటర్లో.
నువ్వు కూడా నాకు ఒక అబద్ధం చెప్పావు.
ఏంటి
వెంటనే మా అమ్మకు ఫోన్ చేసి మా అమ్మతో గొడవ పెట్టుకోవాలి నేను.
ఎవరు?
చందమామ ఎక్కడుంటుందంటే ఒకటి ఆకాశంలో అని చెప్పుని, కానీ చూపు మేర అందమైన చందమామలు. మామూలుగా ఒకసారి అందమైన చందమామల చేతులు పైకైతే హాయ్ చెప్పరా?
ఓకే ఓకే వాళ్ళ
చందమామలు అక్కడుంటే ఎదురుగా చూసారా అందమైన వెన్నెల చల్లగా కూర్చొని ఉంది.
అయ్యో అయ్యో అయ్యో, అవును అవును, మనమే మధ్యలో మబ్బు పట్టినట్టు ఇద్దరం.
ఎస్
సరే, ఏదేమైనా కూడా చుక్కలు కూడా ఉండాలి కాబట్టి ఆకాశంలో స్టార్స్ అనమాట. మేమందరం సరదాగా మీ అందరిని ఎంటర్టైన్ చేసే నక్షత్రాలు.
ఎస్,
సో ఆ విధంగా మీ అందరిని ఎంటర్టైన్ చేయడానికి వచ్చా. అవును, ఇంతకీ ఏంటి నువ్వు ఫంక్షన్కి వచ్చావా?
ఏది ఇంకోసారి అడగండి.
ఫంక్షన్కి వచ్చావా అంటున్నా.
అబ్బే లేదు, పొలం పనులు చేయడానికి వచ్చిన ఇతరాలు ఇస్తే జల్లుకుంటూ కర్నూలు దాకా పోతా.
మాది 2 ఎకరాలు ఉన్నాయి, దున్నుతాం ఏంటి?
ఏమడుగుతున్నా అసలు? బుద్ధి మరి ఏమైనా ఉందా నీకు?
మరి ఇప్పుడు నేను ఏమన్నానని ఎంత కోపం వస్తుంది?
మీరే చెప్పండి సార్, కోపం తెచ్చుకుంటే కోపం వస్తుంది కానీ కోకా కోలా ఏమైనా వస్తుందా?
అయ్యో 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 అయ్యో, ఇప్పుడు ఏమన్నా నేను బీపీ ఎంత వస్తుంది నాకు అర్థం కావట్లా.
సార్ మీరు చెప్పండి సార్, బీపీ తెచ్చుకుంటే బీపీనే వస్తుంది కానీ బియ్యం బస్తా ఏమైనా వస్తుందా బీరకాయ మక్కపొడికి?
అయ్యో ఇగో పిచ్చి పిచ్చిగా మాటకు అర్థమైందా? నా సంగతి నీకు తెలియదు అసలు.
హలో, నా గురించి నీకు తెలియ చెప్తున్నాను, నాకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అన్న తెలుసు.
ఏంటి చెప్పు. అయ్యో అయ్యో అయ్యో, అలాగే ఇక్కడ చెప్పు ఆ పేరు.
ఇక్కడ చక్కగా అందరిని ఎంటర్టైన్ చేసేటటువంటి ఎర్రకోట జగనన్న యూత్ వాళ్ళు తెలుసు.
అమ్మో,
నిన్న రాత్రే ఫోన్లో మాట్లాడడం జాగ్రత్త.
నిన్న రాత్రి ఫోన్లో మాట్లాడావా?
అవును, రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారు.
ఏమన్నారు? లేకపోతే రమ్మంటారు నీ మోకం తాగలే. ఎక్కడ దొరికావే నువ్వు?
హలో, నేను అప్పటి నుంచే చూస్తున్నాను, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కొన్ని గోల్స్ అంటూ ఉంటాయి.
ఎస్
ఇదిగో ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా ఎంజాయ్ చేయాలని ఒక గోల్ ఉంది.
ఎస్, ఉంది
ముందర కూర్చున్న పెద్ద వాళ్ళందరికీ కూడా చక్కగా ప్రజలకు సేవ చేయాలని ఒక గోల్ ఉంది.
ఉంది
అక్కడ కూర్చున్న రక్షక భటులకి ప్రోగ్రామ్ సజావుగా జరిగించాలని ఒక గోల్ ఉంది.
ఉంది.
నీకేమైనా గోల్స్ ఉన్నాయా?
గోల్ లేనోడి జీవితం గోలీ సోడాతో సమానం అని మా నాన్న ఎప్పుడు చెప్పాడే.
అబ్బా
పిచ్చి మోహన్ దాన. అసలు గోల్ లేనోడి, నా గోల్ ఏంటో చెప్పమంటావా?
ఏంటి?
ఒక పెద్ద గది ఉండాలి, గది నిండా ఏసీ ఉండాలి, మొత్తం డబ్బు ఉండాలి, ఆ గదిలో నేను ఒక్కనే ఉండాలి.
అబ్బా అది ఆహా. అయితే నువ్వు ఏటీఎం సెంటర్లో సెక్యూరిటీ గార్డ్లా ఉండాలి.
ఎందుకే
అంటే అన్నీ అక్కడే దొరుకుతాయి, గది ఏసీ డబ్బులన్నీ.
ఇంకో ఇలాంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను నన్ను. ఇందాక నా అసలు నన్ను ఏం నన్ను ఎందుకు నువ్వు ఇందా నుంచి నన్ను డీగ్లామర్గా మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంటి నువ్వు పెద్ద అందగాడని పోషిస్తున్నావేంటి?
అందగాడ ఇందాక కారు దిగి వస్తుంటే ఒక అమ్మాయి నన్ను చూసి ఏమన్నా తెలుసా?
ఏమంది?
అయ్యో బాబోయ్ ఏంటి మీ అందం అంది తెలుసా?
అయ్యో బాబోయ్ ఏంటి నీ అందం కాదు, అయ్యో బాబోయ్ ఏంటి నీ మందం అనింది.
నీకు అలా అర్థమైందే? అంతెందుకు ఇందాక ఒక అమ్మాయి అయితే అక్కడ చూసి ఆత్రేయపురం పూతరేకలాగా ఉన్నామంది.
మేడం మీరే చెప్పండి మేడం, వీడు తుప్పటి నిండిప్రకల నల్లగా ఉంటాడు, వీడు ఆత్రేయపురం పూతరేకేంటి మేడం?
షాటాప్ వినోదిని, నా సంగతి నీకు తెలియదు, అర్థమైందా?
ఏంటి?
నీకేదో డౌట్ ఉందన్నా ఫస్ట్ అది అడుగు.
అవునండి, అందరినీ అడిగాను కానీ ఎవరి దగ్గర సమాధానం లేదు, మీరు చెప్తారా?
చెప్తాను. సందేహం అనేది దేహంలో ఉండకూడదని మా గురుగారు చెప్పారు. చెప్పు.
సరే, ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఫైర్ స్టేషన్లో ఇలాంటి కత్తి లాంటి కుర్రాలే పనిచేస్తూ ఉంటారు. అలాంటి అందమైన అమ్మాయిలు ఎందుకు పనిచేయరు సార్?
ఫైర్ స్టేషన్లో కుర్రోళ్ళే పనిచేస్తారు, అమ్మాయిలు ఎందుకు పనిచేయరు? అదే కానీ డౌట్.
అవును.
ఆడవాళ్ళకి నిప్పు పెట్టడం తెలుసు కానీ ఆర్పడం ఎక్కడ తెలుసు?
అబ్బా హలో, చాలా గౌరవించి మాట్లాడు, నేను మగవాళ్ళని చాలా గౌరవిస్తాను.
అది ఓయ్ మేము మాత్రం ఏమన్నావు? అది కాదు, మొన్నటి మొన్న సుబ్బారావు వస్తే ఏమన్నావు?
ఇదిగో నువ్వు మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడ చెప్తున్నా.